తానాలో సస్పెన్స్గా మారిన 30 కోట్ల గోల్మాల్కి సంబంధించిన బ్రేకింగ్ తోటి ఈ వార్తను మొదలు పెడతాను. డబ్బు ఎక్కడా? 30 కోట్ల డబ్బు ఎక్కడా? దిగమింగిన ఆ మనిషి ఎక్కడా? ఎన్ఆర్ఐ కమ్యూనిటీలో ఇప్పుడు పెద్ద రచ్చ జరుగుతోంది. అలాగే ఈ 30 కోట్లు ఎక్కడా, ఆ 30 కోట్లను దిగమింగిన మనిషి ఎక్కడా అన్న చర్చ కూడా కనిపిస్తోంది. సో రాబోయే 2-3 నెలల్లో జరిగే ఈవెంట్లపై ఈ స్కామ్ ఎఫెక్ట్ ఉండబోతుంది అని చెప్పి తానా సభ్యులు, తానాని సపోర్ట్ చేస్తున్న వాళ్ళు, తానాని ఫండింగ్ చేస్తున్న వాళ్ళు, అమెరికాలో ఉన్న తెలుగు వాళ్ళంతా కూడా అనుకుంటూ ఉన్న పరిస్థితి కనిపిస్తోంది. Yes, Telugu Association of North America, TANA, అమెరికాలో తెలుగు వారి తరపున ఉన్న వెల్ నోన్ ఆర్గనైజేషన్ ఇది. అమెరికాలో మన వాళ్ళకి ఏదైనా జరిగితే మంచి చెడు, ఇక్కడున్న వాళ్ళకి ఏదైనా సాయం కావాలన్నా సిద్ధంగా ఉండేది ఎన్ఆర్ఐ కమ్యూనిటీ. ఆ ఎన్ఆర్ఐ కమ్యూనిటీలో నెంబర్ 1 మన తానానే. అందుకే ఇక్కడి నుంచి సెలబ్రిటీలకు తానా సెలబ్రేషన్స్కి ఆహ్వానం అందిందంటే అది చాలా ప్రౌడ్గా చెప్పుకునేవాళ్ళు. తానా నుంచి మాకు ఆహ్వానం అందింది అని చెప్పి ప్రౌడ్గా చెప్పుకుని అక్కడికి వెళ్ళేవారు. అంతగా ఎంతో సేవ చేసింది తానా. కానీ ఇప్పుడు అదే తానా మేనేజ్మెంట్లో ఉన్న ఒకరిద్దరు చెద పురుగుల వల్ల అభాసు పాలైపోతోంది. ఎస్, కొన్ని రోజులుగా జరుగుతోన్న Tana Foundation Scam మీ అందరికీ తెలిసే ఉంటుంది. పదే పదే TV9 దీనికి సంబంధించిన బ్రేకింగ్స్, అప్డేట్స్ మీకు అందిస్తూనే ఉంది. దాతలు డొనేషన్ల రూపంలో ఉన్న డబ్బును ఫౌండేషన్కు ట్రెజరీగా ఉన్న శ్రీకాంత్ పోలవరపు దారి మళ్లించాడు. ఒకటి కాదు, రెండు కాదు, మన కరెన్సీలో అక్షరాల 30 కోట్ల రూపాయలు. ఎంతమంది ఇచ్చిన విరాళమో కదా, ఖచ్చితంగా వాడితే చాలామందికి ఉపయోగపడే సాయం అది. మొత్తానికి ఖజానా దాటి శ్రీకాంత్ పోలవరపు చెందిన బృహత్ టెక్నాలజీ అనే ఓ కంపెనీ అకౌంట్లోకి ఆ డబ్బంతా వెళ్ళిపోయింది. అసలు అంత సొమ్మును శ్రీకాంత్ ఏం చేశాడన్నది ఇప్పుడు ఒక మిస్టరీగా కనిపిస్తోంది. అయితే మేము కొంతమంది నుంచి కొంత సమాచారం సేకరించాము. ఆ సేకరించిన సమాచారం ప్రకారం కొన్ని ఆశ్చర్యకరమైన విస్తుపోయే విషయాలు బయటకు వచ్చాయి. మరి ఇంత జరుగుతుంటే తానా సభ్యులకి ఇవేమీ కనిపించలేదా అన్నదే ఇప్పుడు క్వశ్చన్గా కనిపిస్తోంది. ఏమిటవి? నెంబర్ 1, శ్రీకాంత్ పోలవరపు అనే వ్యక్తి బాగా పాపులారిటీ కోరుకునే వ్యక్తి. సెలబ్రిటీల పక్కన తాను కనిపించాలని తహతహలాడిపోతూ ఉంటారు. వాళ్ళతో కలిసి సినిమాలు, మ్యూజిక్ షోలు, ప్రమోషన్స్ వీటన్నిటి కోసం చాలా హంగామా చేసేవాడు. వాటికి డబ్బు ఎక్కడి నుంచి వచ్చింది? నెంబర్ 2, తానానే రెగ్యులర్గా చాలా ఈవెంట్లు చేస్తూ ఉంటుంది. ఆ ఈవెంట్లకు సెలబ్రిటీలను పిలుస్తూనే ఉంటుంది. వాటితో సంబంధం లేకుండా శ్రీకాంత్ సొంతంగా కొన్ని ఈవెంట్లు, సెలబ్రేషన్లు చేశారు. అందుకోసం ఈ డబ్బు వాడినట్టుగా సమాచారం అందుతోంది. నెంబర్ 3, టాలీవుడ్లో ఒక ప్రముఖ నిర్మాణ సంస్థతో కలిసి తెగ సంబరాలు చేసేవాట ఈ శ్రీకాంత్ పోలవరపు. ఈ శ్రీకాంత్ పోలవరపు ఒక ప్రొడక్షన్ కంపెనీతో కలిసి కొన్ని ఈవెంట్స్ నిర్వహించాడు అని చెప్తూ ఉన్నారు. సో అలాంటి ఈవెంట్స్ నిర్వహించాలి అంటే మామూలు మాట కాదు. ఎందుకంటే ప్రతి దానికి డబ్బుతో పని, అందులోనూ అలాంటి చోట ఇంకా ఖర్చుతో కూడుకున్న పని. మరి అంత డబ్బు తనకి ఎక్కడి నుంచి వచ్చింది? నెంబర్ 4, అమెరికాలో ఆల్రెడీ లగ్జరీ లైఫ్ లీడ్ చేస్తూ ఉన్న శ్రీకాంత్ పోలవరపు విదేశీ యాత్రలంటే మహా ముచ్చట పడతారంట. సో ఇందులో కొంత డబ్బు అలా విదేశాలకు వెళ్ళి దుబారాగా ఖర్చు చేయడానికి వాడి ఉంటారా అన్న అనుమానాన్ని కూడా కొంతమంది వాళ్ళు మాట్లాడుతున్నప్పుడు వ్యక్తీకరించారు. నెంబర్ 5, శ్రీకాంత్కి బృహత్ అనే ఒక టెక్నాలజీ కంపెనీ ఉంది, వాళ్ళ వైఫ్ పేరు మీద ఉంది. తానా ఫౌండేషన్ నుంచి డబ్బు ట్రాన్స్ఫర్ అయిన ప్యాటర్న్ కనుక మీరు గమనిస్తే ఖచ్చితంగా ఈ బృహత్ కంపెనీలో శాలరీస్ ఇచ్చే టైంకే ఈ ట్రాన్స్ఫర్ జరిగిందనేది ఒక ఇన్సైడ్ మ్యాటర్. అంటే కంపెనీ ఒకవేళ నష్టాల్లో ఉంటే ఎంప్లాయీస్ని కాపాడుకోవడం కోసం, కంపెనీ బాగుందని చెప్పుకోవడం కోసం ఈ డబ్బుని జీతాల రూపంలో అక్కడికి ట్రాన్స్ఫర్ చేసి ఆ కంపెనీని నిలబెట్టుకున్నారా, ఈ ఫండ్సే జీతాలుగా వాడారా అన్న అనుమానాలు కూడా. మరి ఇన్ని అనుమానాలు ఉంటే వాటికి సమాధానం చెప్పడానికి ఈ మనిషి ఎక్కడున్నట్టు, ఏమైపోయినట్టు? ఇంత డబ్బు ఏం చేశావు గురు అని అడిగితే నేనున్నాగా కట్టేస్తా అంటూ మొన్న వర్చువల్గా మీటింగ్ నుంచి నెమ్మదిగా జారుకున్న శ్రీకాంత్ పోలవరపు ఆ తర్వాత ఇంతవరకు అడ్రస్ లేరట. ఏమైపోయారు మరి? వేరే శ్రీకాంత్ పోలవరపు? ఒకవేళ డబ్బు కట్టలేకపోతే, దివాళా ప్రకటిస్తే అప్పుడు దాతల విరాళాలన్నీ బూడిదలో పోసిన పన్నీరేగా. అసలు శ్రీకాంత్ అమెరికాలోనే ఉన్నాడా లేకపోతే పారిపోయి ఇండియా వచ్చేసాడా? ఎందుకంటే అమెరికా చట్టాలు చాలా కఠినంగా ఉంటాయి, ప్రత్యేకించి ఫినాన్షియల్ ఫ్రాడ్స్లో తాట తీసేస్తారు అక్కడ. సో ఇప్పటికే ఆయన నెమ్మదిగా ఇండియాకు జారుకున్నారని చెప్పేసి కొంతమంది అంటున్నారు. ఒకవేళ కాకపోతే బయటికి రమ్మనండి, రావాలిగా. ప్రతిష్టాత్మక సంస్థ తానాలో ఇంత జరుగుతూ ఉంటే పెద్దరికం ఏమైపోయింది? ఏమైపోయింది పెద్దరికం? తానా అంటే గుర్తొచ్చే వ్యక్తులు ఎంతమంది ఉన్నారు? వాళ్ళందరినీ ఇక్కడ నేను మీకు చూపిస్తున్నాను చూడండి. ఎందుకు స్పందించరు? ఎందుకు సమస్యను పరిష్కరించరు? విరాళాలు ఇచ్చే వాళ్ళకి ఎందుకు భరోసా ఇవ్వరు? సతీష్ వేమన గారు ఈ జనరేషన్కి బాగా తెలుసు, మీరు ఎన్నో సర్వీసెస్ చేశారు, బోల్డంతా పేరు ప్రఖ్యాతులు తెచ్చుకున్నారు. ఇప్పుడు ఎందుకు మాట్లాడరు? ప్రజెంట్ మీకు సంబంధం లేకపోవచ్చు, కానీ అడగాల్సిన బాధ్యత మీకు కూడా ఉంటుంది ఒక పెద్దగా. కోమటి జయరాం గారు, మీరు తెలియని వాళ్ళు ఉంటారా అసలు? ఎందుకు మాట్లాడట్లేదు? ఎందుకు బయటకు వచ్చి చొక్కా పట్టుకుని నిలదీయట్లేదు? హనుమయ్య గారు ఎంత యాక్టివ్ ఉంటారు మీరు, గంగాధర్ నాదెండ్ల గారు, జై తాళ్ళూరి గారు, మీరందరూ తెలియని వాళ్ళు ఉంటారు అమెరికాలో? మరి మీరెందుకు బయటకు వచ్చి క్వశ్చన్ చేయట్లేదు?
మామూలు కామన్ సెన్స్ అనమాట. గతంలో మీరు ఒక పెద్ద రోల్ని ప్లే చేశారు కాబట్టి మీరు బయటకు వచ్చి చేయాలి కదా, కనీసం అడగాలి కదా, నిలబడాలి కదా, భరోసా ఇవ్వాలి కదా. ఫ్రాడ్ చేసిన వాళ్ళని పక్కన పెట్టేద్దాం. లక్షలాది మంది తెలుగు వాళ్ళు ఉన్నారు, వాళ్ళంతా తానా మీద ఎంతో నమ్మకంతో ఉన్నారు. తానా ఒక మామూలు సంస్థ కాదు, ఓల్డెస్ట్ ఎన్ఆర్ఐ ఆర్గనైజేషన్ తెలుగుకు సంబంధించి చాలా ఎన్నో వందల కొద్ది ప్రోగ్రాములు చేసింది, బోల్డంత సేవ చేసింది. కానీ ఒకళ్ళిద్దరు చేసిన ఈ పాడు పని వల్ల మొత్తం తానా మీద మరకపడుతుంది. దాన్ని తుడిచేయాల్సిన బాధ్యత పెద్దలుగా అక్కడున్న మీరే తీసుకోవాలిగా. రండి బయటకి. ఇక తానాకు మరో పెద్ద సమస్య what next. ఈ సమస్య నుంచి గట్టెక్కడంతో పాటు తదుపరి షెడ్యూల్ ఈవెంట్లను కూడా నిర్వహించాలి. షెడ్యూల్ ప్రకారం ప్రతి ఏటా ఇండియాలో జరిగే చైతన్య స్రవంతిని తానా డిసెంబర్లో నిర్వహించాల్సి ఉంటుంది. వచ్చేసింది ఆల్రెడీ. మరి ఇప్పుడు ఈ లంపటం పెట్టుకుని డిసెంబర్లో ఆ ప్రోగ్రాం నిర్వహించే పరిస్థితి తానాకుందా? ప్రస్తుతం ఉన్న క్రైసిస్లో ఇది మార్చికి పోస్ట్ పోన్ అయ్యే అవకాశం ఉన్నట్టుగా తానా సభ్యులు మాట్లాడుకుంటున్నారు. కేవలం దీనికోసమే పోస్ట్ పోన్ చేస్తున్నారట. పోస్ట్ పోన్ అవుతుందో లేదంటే అసలు ఆ చైతన్య స్రవంతికి ఎండగాడు పడిపోతుందో, మరి 30 కోట్లు అంటే ఎవరి జేబులో వచ్చేస్తారు ఇప్పుడు? ఇక ఆర్గనైజేషన్కి బిగ్గెస్ట్ ఈవెంట్ అని చెప్పే తానా కన్వెన్షన్ అఫ్కోర్స్ జూన్ జూలైలో ఎప్పుడో ఉంటుంది, అది షెడ్యూల్ ప్రకారం జూలైలో జరుగుతుంది అనుకుంటా. ఆ షోకు ముందు తానా ఫండ్ రైజింగ్ చేస్తుంది. ఇప్పుడున్న ఈ పరిస్థితుల్లో ఫౌండేషన్ని నమ్మే పరిస్థితి ఉంటుంది. ఎవరైనా ఒక డాలర్ తీసి ఇస్తారా? మరి ఫండ్స్ వస్తాయా లేదంటే అది కూడా ఇక ఎండ్ అనుకోవాలా? సో దీనికి తానా ఏం సమాధానం చెప్తుంది? తానా పెద్దలు ఏం చేస్తారు? ఆ మనిషి ఏమైపోయాడు? ఎక్కడున్నాడు? మొత్తం అంతా ఒక నెలలోనే ఇచ్చేస్తానని చెప్పిన మనిషి గాయబెందుకైపోయాడు? ఎప్పుడు బయటకు వస్తాడు? $1 million question.